ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గతంలో మేము చేసినటువంటి సభ్యత్వం పదకొండు లక్షల ఎనభై ఐదు వేల ఓట్లు మెంబర్షిప్ మేము చేయించాము. ఈసారి మొన్న ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది లక్షల పై చిలుకు ఓట్లు బీజేపీకి వచ్చినాయి కాబట్టి దాంట్లో కనీసము ఒక డెబ్బై శాతం ఒక సభ్యత్వం చేయించాలి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ దిశలో సభ్యత్వ కార్యక్రమాలు తెలంగాణలో మూడో తారీఖు నుంచి ఇది మొదలవుతుంది. తెలంగాణ ప్రజల్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను, భారతీయ జనతా పార్టీలో మీరు సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీని తెలంగాణలో బలోపేతం చేయాలగా బలపరచాల్సిందిగా మీ అందరిని కోరుతూ, మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దాదాపు ఎనిమిది నెలలు పూర్తి అయిన తర్వాత కూడా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఒక హామీలు వాళ్ళు దానికి గొప్పగా గ్యారంటీలు చెప్పుకున్నారు. మరి నిజంగా వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏ గ్యారంటీ కూడా చక్కగా పని చేయట్లేదు, ఏ గ్యారంటీలు కూడా ఈరోజు అమలు పరచట్లేదు ఈ యొక్క ప్రభుత్వం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా రైతుల విషయంలో మొన్న నేను వరంగల్ జిల్లాలో రెండు గ్రామాలు తిరిగాను. అక్కడ రైతులను అడిగాను, మీకు రైతు రుణమాఫీ అయిందా అని. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసినటువంటి ప్రభుత్వం ఇంతవరకు అనేక గ్రామాల్లో అనేక మందికి రైతులకు రుణమాఫీలు కాలేదు. అయిన వాళ్ళకు కూడా కొంత భాగమే అయింది. కొంతమంది మాకు ఇరవై వేలే వచ్చినాయి, కొంతమంది ఎనభై వేలే వచ్చినాయి. కానీ రెండు లక్షల రుణమాఫీ ఎక్కడ కూడా రాష్ట్రంలో కాలేదు. అయినా అయినా ఇప్పుడు కూడా ముఖ్యమంత్రితో సహా అందరు మంత్రులు కూడా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర రైతుల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇంతవరకు ఎంతమంది రుణమాఫీలు చేశారు? రెండు లక్షల రూపాయలు చెప్పమని చెప్పండి. రెండు లక్షల రుణమాఫీ ఎంతమంది రైతులకు అయిందని చెప్పేసి ఒక్కసారి లెక్క చెప్పమని చెప్తున్నాను. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మీరు రెండు లక్షల రుణమాఫీ కొంతమంది రైతులు కూడా చేయలేదు, కొంత భాగమే కొంతమంది చేశారు. రుణమాఫీ అనేది మీ యొక్క రా కాంగ్రెస్ పార్టీలో ఈ గ్యారంటీ ఒక ఫెయిల్యూర్ గ్యారంటీ, రైతుల్ని మోసం చేసినటువంటి ఒక గ్యారంటీ అని చెప్పేసి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. బ్యాంకులలో పోతే కొత్త రుణాలు రావట్లే, బ్యాంకులలో పాస్బుక్లు పెట్టుకొని వాళ్ళ పాస్బుక్లు ఇవ్వట్లేదు. ఈ రకమైనటువంటి అబద్ధాలు ఆడి ఓట్లు తీసుకొని ఈరోజు అదే రైతులకు మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఒకవైపు రైతులు బాధపడతా ఉంటే గ్రామీణ ప్రాంతంలో, మళ్ళీ పట్టణ ప్రాంతంలో ఈరోజు ఈ ప్రభుత్వం పట్టణ ప్రజలను కూడా భయపెట్టిస్తూ ఉంది. హైడ్రా అనేటటువంటి ఒక స్కీమ్ తీసుకొచ్చి, హైడ్రా అనేటటువంటి ఒక యోజనను తీసుకొచ్చి ఈరోజు రాజకీయ ప్రత్యర్థుల మీద బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే అయ్యప్ప సొసైటీలో వాళ్ళకు వ్యతిరేకించే వర్గం కానీ వాళ్ళకు రాజకీయమైనటువంటి ఒక ద్వేషంతో కొంత కొన్ని ఇల్లు కూలగొట్టారు, మీరు కూడా అదే పని చేస్తున్నారు. మీరు హైడ్రాలో నిజంగా కూడా ఎఫ్టీఎల్లో కట్టినటువంటి కట్టడాల్ని భారతీయ జనతా పార్టీ కూడా వ్యతిరేకిస్తుంది. పర్యావరణ సంబంధించినటువంటి ఏ ఒక్క దాని పరి పరిరక్షణ అంటే భారతీయ జనతా పార్టీ దానికి మద్దతు పలుకుతుంది. కానీ మీరు పర్యావరణ పరిరక్షణ పేరుతో రాజకీయ కక్షలు తీసుకుంటున్నారు. నేను అడుగుతున్నాను, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎన్ని భవనాలు ఈరోజు మీరు కూలగొట్టారు? ముప్పై సంవత్సరాలుగా ఇల్లు కట్టుకున్నటువంటి ఒక ప్రాంతంలో, పేదవాళ్ళు కూడా ఇల్లు కట్టుకునేటువంటి ఒక ప్రాంతంలో కూడా వాళ్ళు భయభ్రాంతులతో ఉన్నారు. మరి ముప్పై సంవత్సరాల క్రితము ఇచ్చినటువంటి ఒక పర్మిషన్ ఎవరా అంటే మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ కాంగ్రెస్ పార్టీ పర్మిషన్ ఇస్తుంది, మీ కాంగ్రెస్ పార్టీ కూలగొడుతుంది, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం వాళ్ళ ఇల్లు కూలగొట్టరు, వాళ్ళ ఫామ్ హౌస్ కూలగొట్టరు. ఈరోజు నిజంగా హైడ్రా అనేటటువంటి ఒక ఏదైతే స్కీమ్ ఉందో, హైడ్రా అనేటటువంటి ఒక ఏదైతే ప్లానింగ్ ఉందో, ఇది నిజంగా చెరువులు ఒక బాగు చేయడానికి, పరిరక్షణ కాపాడుకోవడానికి వాడుకోవాలి. కానీ దాని వెనక దాగున్నటువంటి దురుద్దేశంతో మీరు పనిచేస్తే ఈ యొక్క హైడ్రా అనేటటువంటి ఒక ఈ స్కీమ్ కూడా ఫెయిల్ అవుతుంది. మీరు దీన్ని చిత్తశుద్ధితో చేయట్లేదు. ఈ యొక్క లేక్స్ని ప్రొటెక్ట్ చేయాలి, మూసీ ప్రొటెక్ట్ చేయాలి. మూసీ యొక్క పరి పర్యాటక ఒక ప్రాంతంలో కూడా అక్కడ మీరు పరివాహాన్ని అక్కడ మీరు రక్షించాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కానీ అవన్నీ కూడా మర్చిపోయి కేవలం రాజకీయ ఉద్దేశంతోనే హైడ్రాను వాడుతున్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ప్రభుత్వాన్ని ఆరోపిస్తుంది. ఇది మంచిది కాదని చెప్పేసి కూడా తెలియజేస్తాం.